ఏబీవీపీ ఇందూరు శాఖ ఆధ్వర్యంలో విజయోత్సవ ర్యాలీని నిర్వహించారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఏబీవీపీ ప్యానెల్ ఘన విజయం సాధించింది. ఈ సందర్భంగా నిజామాబాద్ ఎన్టీఆర్ చౌరస్తా వద్ద బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. విద్యార్థులు జాతీయత భావాన్ని పెంపొందించుకుంటున్నారని ఏబీవీపీ జాతీయ కార్యవర్గ సభ్యులు శివ తెలిపారు.
Mata ki Jai! Up, up nationalism! Down, down communism! Up, up nationalism! Down, down communism! Bharat Mata ki Jai! Bharat Mata ki Jai! Bharat. ఏదైతే నేను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ప్యానల్ ఆరు కారు సీట్లు క్లీన్ స్వీప్ చేయడంతో ఈ రోజు ఇందూరు శాఖ ఆధ్వర్యంలో సంబరాలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే కని విని ఎరగని విధంగా ఈ రోజు చూసుకున్నట్టయితే Punjab university, Delhi university, Hyderabad central university, దేశంలో ఎక్కడ కళాశాల ఉన్నా ఎక్కడ యూనివర్సిటీ ఉన్నా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ విద్యార్థులంతా పట్టం కడుతున్నారు. ఎందుకంటే ఈ దేశ విద్యార్థులంతా జాతీయ భావాన్ని కోరుతున్నారు. ఈ దేశ విద్యార్థులంతా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నాయకత్వాన్ని కోరుతున్నారు. ఎందుకంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషతే విద్యార్థులకు న్యాయం చేస్తుంది, యూనివర్సిటీలను కాపాడుతనే ఉద్దేశంతో ఈ దేశంలో ఉన్న కమ్యూనిస్టు విద్యార్థి సంఘాలు, ఎన్ఎస్యూఐ లాంటి విద్యార్థి సంఘాలు దేశ విద్యార్థుల్ని విడదీస్తూ తుకుడే తుకుడే గ్యాంగ్లంతా యూనివర్సిటీలో భాగాలేస్తే మీ అందరి కోసం మేమున్నాం, విద్యార్థుల కోసం మేమున్నామని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నిస్వార్థంగా పనిచేస్తుంటే విద్యార్థులు ఏబీవీపీ సేవను గుర్తించి అలా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఘనంగా గెలిపించున్నారు. ఎందుకంటే రాహుల్ గాంధీ చెప్తుండో ఈ దేశంలో యువత ఆయన వైపు ఉండాలని, బిడ్డ రాహుల్ గాంధీ గుర్తుంచుకో, నువ్వెన్ని కుట్రలు పండినా ఇవాళ నీ ఎన్ఎస్యూఐ సంఘానికి నోటా కంటే తక్కువ వచ్చినాయి రాహుల్ గాంధీ, నీ తలకాయ ఏడ పెట్టుకుంటూ ఒకసారి ఆలోచించు. ఇంకోసారి కూడా నువ్వు దేశాన్ని విభజించే కుట్ర చేస్తే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అస్సలు ఊరుకోదు. రాహుల్ గాంధీ నిన్ను ఎక్కడ తిరిగినా అక్కడ ఏబీవీపీ కార్యకర్తలు వెంటాడతారు. ఇప్పటికైనా గుర్తుంచుకొని ఈ దేశాన్ని కలిపే ప్రయత్నం చేయి, దేశం కోసం ఆలోచించు. ఈ దేశాన్ని విడదీస్తే మాత్రం ఏబీవీపీ కార్యకర్తలు ఊరుకోరు. కమ్యూనిస్టు సంఘాలు కూడా హెచ్చరిస్తా ఉన్నాం, మీరు కూడా మీ దుకాణాలు బంద్ చేసి విద్యార్థుల కోసం అయితే నక్సలైట్లు చూస్తున్నారు, అడవిలో పోయి విద్యార్థులు అయితే డివైడ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
నాకు పంపకు అబ్బాయి, నీ నంబర్ పంపి
విద్యార్థులంతా యూనివర్సిటీ కేంద్రాల్లో మహనీయులు చెప్పిన ఐడియాలజీ తోటి చదువుకొని గొప్ప స్థాయికి వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పంపి.